వివాహం ఒక పరిచర్య సిరీస్ నందు దైవిక నాయకత్వం ఐదవ వాల్యూమ్, పాఠము నాలుగు, తండ్రి ప్రభావం. తల్లి ప్రభావాన్ని అధిగమించే అతిదేంద్రియ శక్తిని తండ్రులు కలిగి ఉంటారని పరిశోధనలు పదే పదే చూపిస్తున్నాయి. లౌకిక తత్వవేత్త అయిన సిగ్మండ్ ఫ్రాయిడ్ సాహిత్యం, కుటుంబ గణిత శాస్త్రంపై ప్రముఖ రచయిత అయిన ఆయన పిల్లల జీవిత గమనాన్ని ప్రభావితం చేసే అసాధారణ శక్తి తండ్రులకు ఉందని అంగీకరించాడు. క్రైస్తవులుగా ఇది దేవుని రూపకల్పనకు రుజువు అని మనకు తెలుసు. కుటుంబం మీద నాయకత్వ పాత్రలో పురుషులను ఉంచే ప్రణాళిక ఇది. ఈ ప్రణాళికను అనుసరించేవారు దేవుని చిత్తాన్ని స్వీకరించడానికి, అమలు చేయడానికి సిద్ధంగా ఉన్న భార్యాభర్తలు దేవునికి మహిమను తెస్తారు. వారి జీవితాలలో ఆయన ఆశీర్వాదము యొక్క హామీ ఇచ్చాడు. రెండు వేల నాటి గుణాంకాల ప్రకారం గృహంలో క్రీస్తును అంగీకరించే మొదటి వ్యక్తి తల్లి అయినప్పుడు మిగిలిన కుటుంబం క్రీస్తును తెలుసుకునే అవకాశం పదిహేడు శాతం ఉంటుంది. అయితే యేసుక్రీస్తును అంగీకరించే మొదటి వ్యక్తి తండ్రి అయితే మొత్తం కుటుంబం ప్రభువును తెలుసుకునే అవకాశం తొంభై మూడు శాతం ఉంటుంది. తండ్రులు తమ పిల్లలపై చూపే ప్రభావాన్ని ప్రదర్శించే అనేక గుణాంకాలలో ఇది ఒకటి. అవును, ఒక పురుషుడు నాయకుడిగా నడిపించడానికి దేవుడు సృష్టించాడు. అయితే ఒక స్త్రీని అతడికి సహాయకురాలిగా సృష్టించాడు. అతనికి కావలసిన విధముగా ఆ పాత్రను నెరవేర్చడానికి సన్నద్ధం కావడానికి సృష్టించబడినది. అలాగని భార్య ప్రాముఖ్యత తక్కువ ఖచ్చితంగా కాదు. పురుషులారా, మనకు మన భార్యల చొరవ, సహాయం కావాలి. స్త్రీలుగా వారు మనకు లేని జ్ఞానము, వివేకము, వివేచన, ఆలోచన, దృక్పథం, దేవుని నుండి వచ్చిన బహుమతులతో మనలను సంపూర్ణం చేస్తారు. పిల్లలను పోషించే, పెంచే ఒక మహిళ తల్లిదండ్రులిద్దరూ ఏర్పాటు చేసిన ప్రణాళికను అనుసరిస్తుంది. ఆమె తండ్రి సంరక్షణలో ఉందని, ఆమె నియమ నిబంధనలు, క్రమశిక్షణను అమలు చేస్తూ అతనికి ప్రాతినిధ్యం వహిస్తుందని వారు స్పష్టంగా తెలుసుకుని ఉండాలి. ఈ విధంగా భార్య దేవుడు ఇచ్చిన నాయకత్వపు సంరక్షణలో ఉంది. పిల్లల పెంపకంలో తల్లి నాయకత్వం వహిస్తున్న ఇంట్లో అది ఏ కారణం చేతనైనా ఆమె చివరికి ఒత్తిడికి, నిరాశకు, అసంపూర్ణతకు గురవుతుంది. నాన్న నడిపించకపోతే దానిని మార్చడం అనేది ఇక్కడ సవాలుగా తీసుకోవాలి. పురుషులారా, మీరు మాత్రమే నాయకత్వం వహించగలరు. మీరు దీనిని నమ్ముతున్నారా? భార్యాభర్తలారా, మీరు ఈ రకమైన గృహ నిర్వహణను అమలు చేయడానికి ముందుకు సాగినప్పుడు ఎల్లప్పుడూ ప్రతిఘటన ఉంటుంది. ఉదాహరణకు, నా ఇంట్లో పిల్లలు నా భార్యతో గొడవ పడుతున్నప్పుడు వారు నాతో గొడవ పడుతున్నారని మేము స్పష్టంగా చెప్పాం. నా భార్యను సంరక్షించడానికి, మద్దతుగా ఉండడానికి ఒక విధానం పిల్లలతో ఇలా అంటాను: తెలివిగా ఎన్నుకోండి. మీకు రెట్టింపు క్రమశిక్షణ కావాలంటే మీ అమ్మను నిర్లక్ష్యం చేసి నేను ఇంటికి వచ్చే వరకు వేచి ఉండండి. జ్ఞాపకం ఉంచుకోండి, నేను ఇక్కడ లేనప్పుడు అమ్మ బాధ్యత వహిస్తుంది. నేను అధ్యక్షుడిని, మీ అమ్మ ఉపాధ్యక్షురాలు. మీకు పిల్లలు ఉన్నట్లయితే మా వెబ్సైట్ ఎఫ్డిఎం డాట్ వరల్డ్లో అందుబాటులో ఉన్న మా పేరెంటింగ్ సిరీస్, పిల్లల పెంపకం సిరీస్, పేరెంటింగ్ is a మినిస్ట్రీని తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్యని పూర్తి చేయమని నేను మిమ్మల్ని గట్టిగా ప్రోత్సహిస్తున్నాను. ఇది ఎలా నడిపించాలో మీకు నేర్పుతుంది. కుటుంబంలో నిర్ణయాలు తీసుకునే ప్రతి విషయంలో, అది ఆర్థికమైనవే గాని పిల్లల క్రమశిక్షణ విషయంలోనైనా నీ భార్యను నిమగ్నం చేయండి. దేవుడు మీరు ఒక్కరే చెప్పాడు కాబట్టి మీరు ఆమె సలహాలను, సహాయాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు? ప్రతిఘటన పరిణామాలను తెలుస్తుంది. నా భార్య నేను విభేదించిన సందర్భాలు ఉన్నాయి. అయినా క్రైగ్ కాస్టర్పై కాకుండా దేవునిపై తన నమ్మకాన్ని ఉంచి నాకు లోబడుటకు ఆమె పిలువబడినది. ఆమె స్వచ్ఛందంగా నా అధికారానికి లోబడినప్పుడు మానసిక స్థితి కఠినత్వంతో కాదు, లేదా శారీరకంగా దూరంగా ఉండి కాదు, ఆమె నిజంగా నా నాయకత్వాన్ని ధృవీకరిస్తుంది. ఇక్కడ దేవుడు ఏమి చెబుతున్నాడో వివరించండి. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. రోమా పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. అయ్యో, ఇది దేవుడు స్థాపించిన ఆత్మీయ చట్టం. పురుషులు తమకు తాము అధికారం పొందుకోవాలని ప్రచారం చేసుకున్నది కాదు. కొందరి అధికారం అర్థం కానట్టుంది.
మరి నా భార్య లాగానే మీ మనస్సులో ప్రశ్నలు ఉన్నాయి. అయితే దేవుని నుండి వచ్చు అధికారము తప్ప మరేదీ లేదు, ఒకటవ వచనం అని లేఖనాలు చెబుతున్నాయని గమనించండి. ఇది చాలా కలుపుకొని ఉంది. అధికారం లేదు. ఈ సందర్భంలో మనకు పౌరులందరిపై ప్రభుత్వం ఉంది. తీతుకు మూడవ అధ్యాయము ఒకటవ వచనం, ఒకటవ పేతురు రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాలు. అయితే దేవుడు విశ్వాసులపై సంఘము యొక్క కాపురుల యొక్క అధికారం గురించి కూడా మాట్లాడుతున్నాడు. హెబ్రీ పదమూడవ అధ్యాయము ఏడు పదిహేడు వచనాలు. భార్యపై భర్త యొక్క అధికారము గూర్చి ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. పిల్లలపై తల్లిదండ్రులు గూర్చి నిర్గమ ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనం. సామెతలు ఆరు ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, లూకా రెండవ అధ్యాయము యాభై ఒకటవ వచనం, ఎఫెసీ ఆరవ అధ్యాయము ఒకటవ వచనం. మరియు ఉద్యోగులందరిపై యజమానుల అధికారం గురించి ఎఫెసీ ఆరవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలు, కొలస్సీ మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఒకటవ పేతురు రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఉన్న అధికారులను దేవుడు నియమించాడు. వచనం ఒకటి అని గమనించండి. నియమించబడిన అనే అదే పదము అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఎనిమిదిలో నిత్య జీవానికి నియమించబడిన వారందరూ ఉపయోగించబడింది. అధికారంలో ఉన్నవారిని దేవుడు నియంత్రిస్తున్నాడు. అనగా మంచి ప్రభుత్వ అధికారులను చెడ్డవారిని, మంచి కాపరులను చెడ్డవారిని, మంచి భర్తలను చెడ్డవారిని, మంచి తల్లిదండ్రులను చెడ్డవారిని, మంచి యజమానులను చెడ్డవారిని, అందరినీ. ఇది మనకు అర్థం కాకపోవచ్చు. అయితే దేవుని వాక్యం అదే చెబుతుంది. చాలామంది హతసాక్షులు ఎందుకు అయ్యారు, అవుతున్నారు అని మీరు అనుకుంటున్నారు? క్రైస్తవులు ప్రభుత్వం అలాగే అనేక ఇతర అధికారుల చేతిలో చంపబడ్డారు. ఎందుకంటే చంపేస్తామని బెదిరించినప్పటికీ వారు తమ విశ్వాసాన్ని వారు తిరస్కరించరు. హతసాక్షులు దేవుడు అన్ని అధికారాలను నియమిస్తాడు అనే సూత్రంలో జీవించారు, మరణించారు. అధికారాన్ని ఎదిరించేవారు దేవుని శాసనాన్ని ప్రతిఘటిస్తున్నారు. వచనం రెండు.
ఇది నేరుగా ప్రభువుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయుటయే అని కూడా లేఖనం పేర్కొంది. ఈ క్రమాన్ని ప్రతిఘటించడం ద్వారా మీరు మీపై దైవిక తీర్పును తెచ్చుకుంటారు. దేవుడు ఈ ఆత్మీయ నియమాలను ఉనికిలోనికి తెచ్చాడు. అవి గురుత్వాకర్షణ భౌతిక నియమాలు వంటివి. మనము ఇంతకుముందు సమీక్షించాము. గురుత్వాకర్షణ ఒక మంచి విషయమే. అది మన పాదాలను నేలపై దృఢంగా ఉంచి భూమిపై ఇక్కడ ఉంచుతుంది. దేవుని సత్యము అదే చేస్తుంది. అది మనలను దేవుని చిత్తములో దృఢముగా నాటుతుంది. తద్వారా మనము విధేయత చూపి ఆయన ఆశీర్వాదాలను పొందగలము. భర్తలారా, దేవుడు మిమ్మల్ని అధికార స్థానం నుండి నడిపించడానికి నియమించాడు. నేను నాయకత్వం వహించాలని నాకు తెలుసు, అయితే అని మీరు చెబితే మీరు దేవుడు మిమ్మల్ని ఏర్పరిచిన దానిని మీరు ప్రతిఘటిస్తున్నారు. ఆత్మీయ నియమాన్ని ఉల్లంఘిస్తున్నారు. మీపై తీర్పు తెచ్చుకుంటున్నారు. ఈ తీర్పు అనేక రూపాలలో రావచ్చు. క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి శక్తి లేకపోవడం, మీ అవిధేయతను బట్టి దీనిని అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడడం, దేవునితో సాన్నిహిత్యం తగ్గిపోయి శాంతిని, ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, సంతృప్తిని కోల్పోవుట, ఇంకా అనేకమైన రీతులలో కుంగిపోవుట, ఆందోళన, సందేహం మరియు భయం వెంటాడతాయి. భర్త నాయకత్వంలో ప్రభువును నమ్మడం అనేది భార్య యొక్క సవాలు. ఒక పురుషుడు అధికారాన్ని తీసుకోవడానికి నిరాకరించిన లేదా భార్య వైవాహిక జీవితం కోసం దేవుని ప్రణాళికలో లోబడడానికి అంగీకరించడానికి ఇష్టపడకపోయినా ఇద్దరూ తీవ్ర పర్యవసనాలను చవిచూస్తారు. దేవుడు ఒక రకమైన బాధను తెచ్చి వారిని బెత్తముతో కొట్టబోతున్నాడు. ఆత్మీయ నియమాలకు అవిధేయత ఎప్పుడూ బాధనే తెస్తుంది. ఇది ఆనందం, శాంతి మరియు సంతృప్తిని కోల్పోయే తీర్పు కావచ్చు. ఫలితంగా గందరగోళం, కష్టాలు, చివరికి నిరాశకు దారితీస్తుంది. క్రైస్తవ మత సామ్రాజ్యంలో దాదాపు నలభై ఐదు శాతం మంది ప్రజలు కృంగుబాటుతో బాధపడుతున్నారని గుణాంకాలు చూపిస్తున్నాయి. వారు మానసిక సంబంధమైన ఔషధాలు వేసుకుంటున్నారు. తమను తాము వైద్యపరంగా కృంగిపోయాము అని నిర్వచించుకునే చాలామందికి నేను సలహా ఇచ్చాను. భార్యాభర్తలుగా ఒకరినొకరు ఎలా మెప్పిస్తున్నారో పరిశీలించిన తర్వాత వారు ఎందుకు కృంగుబాటుకు లోనవుతున్నారో స్పష్టమవుతున్నది. నేను ఇలా అనవచ్చు, సరే, మీరు ఎనిమిది ఆత్మీయ నియమాలను ఉల్లంఘిస్తున్నారు. మీరు అలా చేస్తున్నందుకు నాకు ఆశ్చర్యంగా ఉంది. మనం ఆత్మీయ నియమాలను ఉల్లంఘించి పర్యవసనాలను పొందకుండా, హృదయంలో మనస్సులో బాధను పొందకుండా ఉండలేము. కుంగుబాటు తరచుగా ఒప్పుకోని పాపమును బట్టి, పశ్చాత్తాపపడని హృదయం బట్టి దాని ఫలితంగా వస్తుంది. ఇది ఒక పురుషుడు నాయకత్వం వహించినప్పుడు లేదా స్త్రీ లోబడనప్పుడు ఏర్పడుతుంది, చోటు చేసుకుంటుంది. ఈ సత్యంతో మీరు దేవుణ్ణి నమ్మగలరా? మనం ఆయనకు లొంగిపోకపోతే దేవుడు మనలను బాధతో క్రమశిక్షణలో పెడతాడని, ప్రేరేపిస్తాడు అని మీరు చదివినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఆయన సత్యాన్ని నిరాకరించడానికి విశ్వాసం ఇమ్మని కోరుతూ ప్రార్థన రాయండి. క్రింది వచనాన్ని ధ్యానించండి. మీ జీవితంలో దేవుని పనిని మీరు నమ్మవచ్చు, ఎందుకంటే ఇది ఆయన ప్రియమైన బిడ్డగా ఆయన ప్రేమ బట్టి మీకు వస్తుంది. మరియు కుమారులుగా ఆయన మిమ్మును సంబోధిస్తూ ఇచ్చిన పురికొల్పు మాటలను మీరు మరచిపోయారు. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను మరచితిరి. హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆత్మీయ తర్ఫీదు. పురుషుని అధికారం విషయంలో ముఖ్యమైన అంశం ఆత్మీయ శిక్షణ తర్ఫీదు పర్యవేక్షణ. మనము వాల్యూమ్ మూడు పాఠం తొమ్మిదిలో వీటిలో కొన్నిటిని చూశాము. మొదట ఒక పురుషుడు ప్రార్థన ద్వారా దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం ద్వారా ప్రతిరోజు క్రీస్తులో నివసిస్తూ దీనిని చేస్తాడు. తరువాత అతని భార్యతో ఆత్మీయ విషయాలను వినడము, ఆమెకు సహాయం చేయడము, ఆమెతో చర్చించడం ద్వారా రోజువారీ అభ్యాసంలో చేస్తాడు. భర్త తన భార్య యొక్క సంరక్షణ గురించి శ్రద్ధ వహించాలి. దానిలో అత్యంత ముఖ్యమైనది ఆమె ఆత్మీయ ఎదుగుదల మరియు భక్తి జీవితం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఒక పురుషుని యొక్క బాధ్యతలో మరొక అంశం అతని పిల్లలకు తర్ఫీదు ఇచ్చుట, క్రమశిక్షణలో పెట్టుట. క్రమశిక్షణకు సంబంధించిన నమూనా కేవలం దేవుని వాక్యములో మాత్రమే కనబడుతోంది. రోజువారీగా వాక్యముతో సమయం గడుపుట, ప్రార్థన చేయుట అవసరం. ఇది ఒక వ్యక్తి చేసే పని కాదు. అయితే భార్యాభర్తలుగా చర్చించుకోవడంలోనూ ప్రార్థనలలో కలిసి గడిపే సమయం కూడా అవసరం. ఇదంతా దేవునితోనూ ఒకరితో ఒకరు ప్రేమపూర్వకమైన సంబంధాన్ని కలిగి ఉన్న సందర్భంలో జరుగుతుంది. ఈ సమర్పణ, అధ్యయనం, విధేయత అన్నీ దేవుని పట్ల ప్రేమతో చేసే పని. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని, మనకు మంచినే కోరుకుంటున్నాడని నమ్ముతూ చేయాలి. ఒక వ్యక్తి తన భార్య బిడ్డలను శిష్యులుగా చేయడం, వారు దేవునితో ఆయన వాక్యంలో ఎలా కట్టుబడి ఉండాలో వారు నేర్చుకొనుటకు సహాయం చేయడం అనేది నిత్యత్వానికి పెట్టుబడి. అది దేవుని రాజ్యానికి ఫలాలను అందించాలని మనకు ఒక ఆజ్ఞ. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దేవుడు నాతో ఇలా మాట్లాడినది నాకు గుర్తుకొస్తుంది. క్రెయిగ్, నీ మొదటి పరిచర్య నీ కుటుంబం. నేను అనుకున్నాను, సరే, నేను దీనిని ఎలా కోల్పోయాను? కాబట్టి నేను వారానికోసారి బైబిల్ అధ్యయనం నా పిల్లలకు నేర్పించడం మొదలుపెట్టాను. నా కుమార్తె అందరిలో చిన్నది. దాదాపు ప్రతి రాత్రి మేము వాక్య ధ్యానంలో ఆమెతో సమయం గడిపెడివారము. ఈ విషయంలో నేను దేవునికి విధేయత చూపడం వల్ల కలిగే ఆశీర్వాదాలను నేను చూశాను. ఇప్పుడు ఎదిగిన నా పిల్లలు తీసుకుంటున్న జీవిత నిర్ణయాలు మా ఊహించిన దానికంటే ఎక్కువగా నా భార్యను, నన్ను ఆశీర్వదించాయి. ఒకటవ తిమోతి మూడవ అధ్యాయము నాలుగవ వచనం ఇలా చెబుతూ ఉంది. సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడినై యుండవలెను. పాలించడం అంటే నిర్వహించడం. మన పిల్లలు మన అధికారానికి లోబడుతున్నారని, మన భార్యలను గౌరవిస్తున్నారని, మన తర్ఫీదును అంగీకరిస్తున్నారని మనము నిర్ధారించుకోవాలి. దేవుడు దీనిని చేయుటకు మనలను పిలిచాడు.